అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్ర ప్రజలకు శుభవార్త. తిరుపతి నుండి సాయినగర్ షిరిడి వెళ్ళుటకు ఇదివరకు నడుస్తున్న స్పెషల్ ట్రైన్ సర్వీస్ ఏదైతే ఉందో దీన్ని రెగ్యులర్ చేయవలసిందిగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళని కోరారు. అయితే ఈ రెండు ప్రాంతాల మధ్య ఒక బై వీక్లీ సర్వీస్ ప్రారంభిస్తామని హామీ అయితే ఇచ్చారు. మొత్తానికి ఒక వీక్లీ సర్వీస్ అయితే ప్రారంభించడానికి రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ముందడుగు అయితే వేశారు. ఈ నెల 14 తారీఖు నుండి మనకి తిరుపతి నుండి సాయినగర్ షిరిడి మధ్య వీక్లీ సర్వీస్ అనేది, రెగ్యులర్ ట్రైన్ సర్వీస్ అనేది ప్రారంభమవుతుంది.
అయితే తిరుపతి నుండి షిరిడి చేరుకోవటానికి మనకి ఎన్నో రైల్వే మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి వయా గుంతకల్ రాయచూరు మీదుగా, ఇంకొకటి వయా విజయవాడ సికింద్రాబాద్ మీదుగా. ప్రస్తుతానికి లాంచ్ చేసిన ట్రైన్ సర్వీస్ మాత్రం
మెజారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు కొంతవరకు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలను కవర్ చేసే విధంగా అయితే మనకి రూట్ డిజైన్ చేశారు. ఇక్కడ మీరు ట్రైన్కి సంబంధించిన టైమింగ్స్ అలాగే దానికి సంబంధించిన స్టాప్ వివరాలు కూడా చూడొచ్చు.
ఈ ట్రైన్ సర్వీస్ అనేది మనకి ప్రతి ఆదివారం తెల్లవారుజామున 4 గంటలకు తిరుపతిలో బయలుదేరి మరుసటి రోజు పొద్దున
10:45 సాయినగర్ షిరిడి అయితే చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో అదే సోమవారం సాయంత్రం 7:35 సాయినగర్ షిరిడి బయలుదేరి బుధవారం రాత్రి 1:30 తిరుపతి అయితే చేరుకుంటుంది. ప్రస్తుతానికి మీరు స్లాట్ గమనిస్తే కొద్దిగా అనుకూలంగా అయితే లేదు. ఆడ్ టైమింగ్స్లోనే ట్రైన్ అనేది డెస్టినేషన్ మరియు అరైవల్స్ అనేది ఉన్నాయి. ఇందాక చెప్పిన విధంగా 14వ తారీఖు ట్రైన్ని ప్రారంభిస్తానని అన్నాను కదా, దీని యొక్క ఇనాగరల్ సర్వీస్ అనేది మనకి 9వ తారీఖున ప్రారంభిస్తారు. ప్రతి ట్రైన్ సర్వీసు ఒక కొత్త రన్ స్టార్ట్ అయినప్పుడు ఒక ఇనాగరల్ సర్వీస్ అనేది లాంచ్ చేస్తారు. అందులో భాగంగానే ఈ ట్రైన్కి కూడా ఈ నెల 9వ తారీఖు ఒక ఇనాగరల్ సర్వీస్ అనేది రన్ చేస్తున్నారు. అలాగే ఒక మ్యాప్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ఈ ట్రైన్ ఏ ఏ ఊర్ల మీదుగా వెళ్తుందనేది మనం ఈ మ్యాప్ ప్రెజెంటేషన్లో చూద్దాం.
అలాగే మీకు ఇక్కడ చూపించే మ్యాప్ జస్ట్ అప్రాక్సిమేషన్ మాత్రమే, మీకు ఒక వ్యూ అంటే ఒక అవగాహన కోసం మాత్రమే దీన్ని క్రియేట్ చేశాను. ఇక్కడ చూపించే కిలోమీటర్స్ కానీ, అలాగే ఇక్కడ మెయిన్ మెయిన్ స్టాప్సే చూపించాను, ఇంకా మరికొన్ని స్టాప్స్ కూడా ఉన్నాయి. ఈ కిలోమీటర్స్ ఏదైతే చూపిస్తున్నానో ఇది ప్యూర్లీ ఇమాజినరీయే, ఇది మీకు ఇన్ రియాలిటీ కొద్దిగా డిఫరెంట్గానే ఉంటుంది. ట్రైన్ కాంపోజిషన్కి వస్తే ఇదివరకు మనకి తిరుపతి నుండి చిక్మగళూరు వరకు ఒక ట్రైన్ సర్వీస్ అనేది లాంచ్ చేశారు. ఇప్పుడు ప్రారంభించే ట్రైన్ కూడా ఈ ట్రైన్ సర్వీస్తో రేక్ షేరింగ్ అనేది ఉంటుంది. 6 స్లీపర్ కోచ్లు, 4 థర్డ్ ఏసీ కోచ్లు, 2 సెకండ్ ఏసీ కోచ్లు, 4 జనరల్ కోచెస్, ఒక ఎల్ఎస్ఆర్డి, ఒక ఈఓజీ, మొత్తం 17 కోచ్లు అయితే ఉన్నాయి. సారీ, 18 కోచ్లు. ప్రజాదరణ బట్టి మనకి ఈ ట్రైన్ కోచెస్ సంఖ్య కూడా పెరగనున్నది రాబోయే రోజుల్లో.
అయితే ఇందాక చెప్పినట్టు ఈ ట్రైన్ని బై వీక్లీ సర్వీస్గా ప్రారంభించాలి. ప్రస్తుతానికి కేవలం వీక్లీ సర్వీస్గానే ప్రారంభించారు.
ఒక వీక్లీ రన్ అయితే ఈ రూట్ మీదుగా అయితే ట్రావెల్ అవుతుంది. మరి ఇంకొక వీక్లీ రన్ ఇదే రూట్గా వేస్తారా, లేకపోతే ఇంకొక రూట్ ద్వారా ఏదైతే కడప మార్గం గుంతకల్ మీదుగా వేస్తారో అనేది వేచి చూద్దాం. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఇన్ఫర్మేషన్ ఇంతే. Thank you for watching.